Telangana మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. సినీ పరిశ్రమ ఈ విషయంపై ఘాటుగా స్పందిస్తోంది. సినిమా నటులను రాజకీయాల్లోకి లాగటం పద్ధతి కాదంటున్నారు. సమంత, నాగచైతన్య కేటీఆర్ వల్లే విడాకులు తీసుకున్నారని మీడియాతో మాట్లాడిన మాటలు వైరల్ అయిన ఈ నేపథ్యంలో సినీ ప్రముఖులంతా కూడా స్పందిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా ఉద్యమాన్ని చేస్తున్నారు. ప్రకాష్ రాజ్, ఎన్టీఆర్, నాని వెంటనే స్పందించారు. అక్కినేని ఫ్యామిలీ అయితే విరుచుకుపడింది. ఇక అల్లు అర్జున్, వెంకటేష్, సుధీర్ బాబు, మంచులక్ష్మి వంటి ప్రముఖులు కూడా ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. తాజాగా చిరంజీవి కూడా స్పందించారు. గౌరవనీయులైన మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలు చూసి నేను చాలా బాధపడ్డాను. త్వరగతిన వార్తల్లో నిలిచేందుకు సెలబ్రిటీలు, సినీ కుటుంబానికి చెందిన వ్యక్తులను సాఫ్ట్ టార్గెట్ చేసుకోవడం సిగ్గుచేటు. చిత్ర పరిశ్రమకు చెందిన సభ్యులపై ఇలాంటి మాటల దాడులను మేమంతా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నాం. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు, మరీ ముఖ్యంగా మహిళలపై ఇలాంటి ఆరోపణలు చేసి దిగజారద్దు. సమాజ అభివృద్ధి కోసం మేము మా నాయకులను ఎన్నుకుంటాం. ఇలాంటి వ్యాఖ్యలు చేసి వారు తమ స్థాయిని తగ్గించుకోకూడదు. రాజకీయ నాయకులు, గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్నవారు ఎంతో మంది స్ఫూర్తిగా నిలవాలి అని చిరంజీవి అన్నారు. ఇక konda surekha comments పై అల్లు అర్జున్ స్పందిస్తూ, సినీ ప్రముఖులు, సినీ కుటుంబాలపై నిరాధారమైన కించపరిచే వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు ట్విట్టర్ వేదికగా నోట్ రిలీజ్ చేశారు అల్లు అర్జున్. తన నోట్లో ప్రస్తావిస్తూ, సినీ ప్రముఖులు, సినీ కుటుంబాలపై నిరాధారమైన కించపరిచే వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆమె ప్రవర్తన చాలా అగౌరవంగా ఉంది. ఇలా మాట్లాడటం మన తెలుగు సంస్కృతి విలువలకు విరుద్ధం. ఇలాంటి బాధ్యతారాహిత్యమైన చర్యలను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించకూడదు. ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని, వ్యక్తిగత గోప్యతను గౌరవించాలని నేను కోరుతున్నానంటూ అల్లు అర్జున్ పోస్ట్ చేశారు. ఇక తాజాగా వెంకటేష్ కూడా స్పందించారు. వ్యక్తిగత విషయాలను రాజకీయాల కోసం వాడుకోవడం చాలా బాధ కలిగించిందన్నారు వెంకటేష్. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి రాజకీయ లబ్ధి కోసం వ్యక్తులను టార్గెట్ చేయడం దురదృష్టకరమన్నారు. మా సినిమా కుటుంబం పరస్పర గౌరవం, కృషితో వ్యక్తిగత జీవితాల పట్ల అపారమైన అంకితభావంతో నిర్మించబడిందని ట్వీట్ చేశారు. బహిరంగ ప్రసంగంలో తమ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత ఉందన్నారు. వ్యక్తుల జీవితాలను రాజకీయాల్లోకి లాగడం వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదని, అది వారికి బాధను మాత్రమే పెంచుతుందన్నారు వెంకటేష్. ప్రజలకు నాయకత్వం వహించే స్థానాల్లో ఉన్న వ్యక్తులు సంయమనం పాటించాలని నేను కోరుతున్నానని వెంకటేష్ పోస్ట్ చేశారు. దీనిపై నాగ చైతన్య చాలా బాధగా స్పందించారు. జీవితంలో విడాకుల నిర్ణయం అనేది అత్యంత బాధాకరమైన, దురదృష్టకరమైన విషయాల్లో ఒకటి. ఎన్నో ఆలోచనల తర్వాత పరస్పరం అంగీకారంతోనే నా మాజీ భార్య నేను విడిపోయాం. ఎంతో పరిణతితో ఆలోచించి మా విభిన్న లక్ష్యాల కోసం ముందుకు సాగడానికి విడాకులు తీసుకున్నాం. మా విడాకులపై గతంలో అనేక నిరాధారమైన ఆరోపణలు వచ్చాయి. ఇరు కుటుంబాలపై ఉన్న గౌరవంతో ఎన్నాళ్లు మౌనంగా ఉన్న మంత్రి konda surekha వ్యాఖ్యలు పూర్తిగా అబద్ధమే కాకుండా హాస్యాస్పదం. ఆమె వ్యాఖ్యలు ఆమోదనీయం కాదు. సమాజంలో మహిళలకు మద్దతుతో పాటు గౌరవం కూడా దక్కాలి. సినీ ప్రముఖుల వ్యక్తిగత జీవితాల నిర్ణయాలను మీడియా హెడ్లైన్స్ కోసం ఉపయోగించుకోవడం సిగ్గుచేటు అని నాగ చైతన్య అన్నారు. ఇక ఎన్టీఆర్ స్పందిస్తూ, konda surekha గారు వ్యక్తిగత జీవితాలను బయటకు లాగడం దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ట.
ప్రజా జీవితంలో ఉన్న మీలాంటి ముఖ్యమైన వ్యక్తులు హుందాగా, గౌరవంగా, గోప్యతను పాటించేలా వ్యవహరించాలి. బాధ్యతారాహిత్యంగా చిత్ర పరిశ్రమపై నిరాధారణ ప్రకటనలు చేయడం బాధాకరం. ఇతరులు మాపై ఇలాంటి ఆరోపణలు చేస్తే చూస్తూ కూర్చునేది లేదు. ఒకరినొకరు గౌరవించుకోవటం, పరిధులు దాటి ప్రవర్తించకుండా ఉండేందుకు ఈ అంశాన్ని ఖచ్చితంగా లేవనెత్తుతాం. ప్రజాస్వామ్య భారతంలో నిర్లక్ష్యపూరిత ప్రవర్తనను మన సమాజం ఎట్టి పరిస్థితుల్లోనూ హర్షించదు అన్నారు ఎన్టీఆర్. ఇక దీనిపై నాగార్జున మాట్లాడుతూ, గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి konda surekha గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులని విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నానన్నారు నాగార్జున. ఇక konda surekha వ్యాఖ్యలపై సమంత కూడా రిప్లై ఇచ్చింది. నా విడాకులు వ్యక్తిగత విషయం, దాని గురించి ఊహాగానాలు చేయటం మానుకోవాలని అభ్యర్థిస్తూ, మహిళగా ఉండడానికి బయటకు వచ్చి నిలబడి పోరాటానికి చాలా ధైర్యం, బలం కావాలి. konda surekha గారు, ఈ ప్రయాణం నన్ను మార్చినందుకు గర్వపడుతున్నా. దయచేసి చిన్న చూపు చూడకండి. ఓ మంత్రిగా మీ మాటలకు విలువందని మీరు గ్రహించారని ఆశిస్తున్నాను. వ్యక్తుల వ్యక్తిగత విషయాల పట్ల మాట్లాడేటప్పుడు బాధ్యతగా, గౌరవంగా ఉండాలని నేను వేడుకుంటున్నా. నా విడాకులు పరస్పర అంగీకారం, సామరస్యపూర్వకంగా జరిగాయి. ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదు. దయచేసి నా పేరును రాజకీయాలకు దూరంగా ఉంచగలరా? నేను ఎప్పుడూ రాజకీయాలకు అతీతంగా ఉంటాను, అలాగే ఉండాలని కోరుకుంటున్నానన్నారు సమంత. ఇక సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా స్పందించారు. నాగార్జున కుటుంబాన్ని అత్యంత దారుణంగా అవమానించిన konda surekha కామెంట్లకు నేను షాక్ అయ్యాను. ఆమె తన రాజకీయ ప్రత్యర్థి మీద పగ తీర్చుకునే క్రమంలో అత్యంత గౌరవప్రదమైన నాగార్జున కుటుంబాన్ని లాగటం ఏమాత్రం సహించకూడదు అన్నారు రామ్ గోపాల్ వర్మ. ఇక సుధీర్ బాబు కూడా స్పందిస్తూ, మంత్రి konda surekha గారు, మీ అమర్యాదకర స్త్రీ ద్వేషపూరిత వ్యాఖ్యలు భయంకరంగా ఉన్నాయి. సినీ ప్రముఖులను రాజకీయ పావులుగా వాడుకోవటం మీ బుద్ధిని తెలియజేస్తుంది. ఇలాంటి వ్యూహాలకు మా మధ్య సోదరభావం బెదిరిపోదు, బెదిరింపులకు గురి కాదు. మీరు కేవలం మహిళలను అవమానించడమే కాదు, తెలంగాణకు గర్వకారణమైన మొత్తం సినీ పరిశ్రమను అగౌరవపరిచారు. ఇలాంటి విషయాల నుంచి ప్రజలను పాలించడం వైపు దృష్టి మరల్చండి. మీ గౌరవం ఇప్పటికే తగ్గిపోయింది, దానిని మరింత దిగజార్చొద్దు అన్నారు సుధీర్ బాబు. అయితే తాను చేసిన వ్యాఖ్యలపై konda surekha మళ్లీ స్పందించారు. సమంతపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు మంత్రి konda surekha అన్నారు. ఈ మేరకు సమంతను ట్యాగ్ చేస్తూ మంత్రి konda surekha ఎక్స్లో పోస్ట్ పెట్టారు. నా వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఓ నాయకుడి చిన్నచూపు ధోరణి ప్రశ్నించడమే కానీ మీ మనోభావాలు దెబ్బతీయటం కాదు. స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు ఆదర్శం. మీరు మనస్తాపానికి గురైతే నా వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నా అంటూ మంత్రి konda surekha సమంతను ట్యాగ్ చేశారు. తాను కేటీఆర్ని విమర్శించే సమయంలో ఆ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందన్నారు konda surekha. తీవ్ర భావోద్వేగానికి లోనైన ఆ సమయంలో తాను పొరపాటుగా మాట్లాడానన్నారు. అనుకోని సందర్భంలో ఓ కుటుంబం గురించి తప్పుగా మాట్లాడినట్లు konda surekha ఒప్పుకున్నారు. అలాగే తాను మాట్లాడిన తర్వాత అక్కినేని ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ట్వీట్లు చేసిన విధానం చాలా బాధ కలిగించిందట.
అక్కినేని ఫ్యామిలీకి క్షమాపణ కూడా చెప్పారు. అయితే కేటీఆర్ విషయంలో మాత్రం వెనక్కి తగ్గేదే లేదని konda surekha స్పష్టం చేశారు. తన ఫోటోను సోషల్ మీడియాలో ట్రోల్ చేసేలాగా ఉసిగొలిపిన కేటీఆర్ తనకు తప్పనిసరిగా క్షమాపణలు చెప్పాలని konda surekha డిమాండ్ చేశారు. దొంగే దొంగ అనేలా కేటీఆర్ ప్రవర్తన ఉందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే కేటీఆర్ పై లీగల్గా ముందుకెళ్తానంటోంది konda surekha. అయితే ఇటు కొండా సురేఖపై కూడా నాగార్జున లీగల్గా వెళ్లనున్నారు. మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపనున్నారు అక్కినేని నాగార్జున. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టనన్నారు. చట్టపరంగా పోరాడతానని నాగార్జున తెలియజేశారు. మరి ఈ విషయం ఎక్కడి వరకు వెళుతుందో, ఏం జరుగుతుందో చూడాలి.
డైవర్సులు ఒకరిది అయిందండి. Naga Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్ళిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అన్నట్టు ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్రకా బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ని తీసుకొని ఆ రికార్డ్స్ని వాళ్ళకి వినిపించి బెదిరించి, ఇగో ఈ రికార్డు మీది ఉంది నా దగ్గర, మీరు కానీ రాకపోతే ఈ రికార్డు నేను బయట పెడతా అనే పద్ధతిలో చాలామంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు. వాళ్ళందరినీ డ్రగ్స్కి అలవాటు చేశాడు. ఈయన కూడా డ్రగ్స్ వాడాడు. దానితోటే ఆ రోజు డ్రగ్స్ కేసు కానీ ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ చాలా సీరియస్గా మన ప్రభా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు వాళ్ళను బా వాళ్ళను బాధితులుగా చూసి మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం.
వాళ్ళ రిప్రజెంటేషన్ వాళ్ళు ఇవ్వరండి, వాళ్ళు బయటకు రారు. కాబట్టి ఎంక్వైరీలో వాళ్ళ పేర్లు వచ్చినా కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటారు. నేను నిన్న గాంధీ భవన్లో మాట్లాడేటప్పుడు మరి కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు అనుకోని ఆ సందర్భంలో కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో, మరి దొంగ దొంగ అని తన తనే దొంగ, ఈ దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
డిఫమేషన్.